కేంద్ర మంత్రివర్గం ఆమోదించిన ఏకీకృత పెన్షన్ పథకం పట్ల దక్షిణ మధ్య రైల్వే హైదరాబాద్ డివిజన్ ఉద్యోగులు ఆనందం వ్యక్తం చేశారు. దక్షిణ మధ్య రైల్వే హైదరాబాద్ ఇంజనీర్ల సంఘం అధ్యక్షుడు పద్మనాభం దీకొండ, ప్రజా సంబంధాల అధికారి షర్మిల ఆకాశవాణితో మాట్లాడుతూ,
నేను Dekonda Padmanabham, South Central Railway OBC zonal మాజీ అధ్యక్షుడిని, ప్రస్తుతం South Central Railway Engineers Association అధ్యక్షుడు. మా association All India Railway Engineers Federation, New Delhi senior vice president గా పనిచేస్తున్నాను. యునైటెడ్ పెన్షన్ స్కీమ్ మేము స్వాగతిస్తున్నాం. అందులో చివరి సంవత్సరం 12 నెలల యావరేజ్ గా తీసుకొని 50% గా బేసిక్ ఇవ్వడాన్ని స్వాగతిస్తున్నాం. డిఆర్ ఇవ్వడాన్ని కూడా స్వాగతిస్తున్నాం. మేము ఇంకా కోరేది ఏమంటే, ప్రధానమంత్రి గారిని ఎంప్లాయీస్ కాంట్రిబ్యూటర్ ని కూడా ప్రభుత్వమే భరించి ఈ ఉద్యోగులకి సామాజిక సాంఘిక భద్రత కల్పించాలని కోరుచున్నాము.
My name is Sharmila. I am currently working as a Senior Publicity Inspector in CPRO Office, South Central Railway. I'm very happy to hear that the government has announced the Unified Pension Scheme. I will definitely opt for the Unified Pension Scheme, mainly because it offers an assured pension which will ensure financial security for me even after retirement.